మహానగరం హైదరాబాద్ ఏదైతే హైదరాబాద్ హయత్ నగర్ నుండి ఇంజాపూర్కి వెళ్ళే రోడ్డులో ఇన్ఫర్మేషన్ కాలనీలో ఈ యొక్క ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కుంది. ప్రైమ్ లొకేషన్. ఈ ప్రైమ్ లొకేషన్లో నార్త్ ఫేస్ అంటే ఉత్తరం ఫేస్ అనమాట. నూట యాభై గజాల్లో ఉన్నటువంటి G plus one independent house, luxury independent house అనేది సేల్కుంది. నార్త్ ఫేస్. ఈ యొక్క ఇండిపెండెంట్ హౌస్ గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్ ఉంది. కింద సింగిల్ బెడ్రూమ్ అనేది ఇచ్చారు. పైన డబుల్ బెడ్రూమ్ ఉంది. మొత్తం టోటల్ దీన్ని పరిశీలి దీని ఇంటీరియర్ని పరిశీలిద్దాం మనం. కింద గ్రౌండ్ ఫ్లోర్లో డబల్ కార్ పార్కింగ్ ఉంది. ఇది స్టెప్స్ చూస్తూ ఉన్నారు. కింద డబల్ కార్ పార్కింగ్ ఉంది. ఇంటీరియర్ని చూద్దాం మనం. గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్కి పక్కనే బాత్రూమ్ కూడా ఉంది. ఇది హాల్, ఇది హాల్ అన్నమాట. డై ఇది dining area, dining area kitchen. ఇది కిచెన్. మనం గ్రౌండ్ ఫ్లోర్ చూసాం కదా, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో నార్త్ ఈస్ట్ రెండు వైపులా ఎంట్రన్స్ అనేది ఇచ్చారు. ఇది మనం ఇలా పైకి వచ్చినటువంటి ఫస్ట్ ఫ్లోర్ ఇంటీరియర్ చూద్దాం మనం. ఫస్ట్ ఫ్లోర్లో హాల్ అనమాట ఇది. ఫస్ట్ ఫ్లోర్లో హాల్, ఫస్ట్ ఫ్లోర్లో హాల్ చూసాం కదా మనం. ఇప్పుడు టూ బెడ్రూమ్స్ పరిశీలిద్దాం. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇదొక బెడ్రూమ్. కబోర్డ్స్ మనకు నచ్చినట్లుగా చేసుకునేందుకు ఆప్షన్ అయితే ఇచ్చారు ఈ బిల్డరు. మనకు కావాల్సినట్టుగా మనం కబోర్డ్స్ చేయించుకోవాలి. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్ చూస్తూ ఉన్నారు. చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్దాం మనం. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనం కనుక పరిశీలిస్తే కబోర్డ్స్ అనేవి చేసి లేవు. కబోర్డ్స్ మనకు నచ్చినట్లుగా చేసుకోవాలి. చిల్డ్రన్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ చూసే రూమ్కి బాత్రూమ్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం హాల్ మన హాల్ మరియు రెండు బెడ్రూమ్లు చూసాం కదా, రెండు బెడ్రూములు మరియు హాల్ చూసాం కదా మనం. ఇప్పుడు మనం ఇది డైనింగ్ ఏరియా, ఇది డైనింగ్ ఏరియా అన్నమాట.
ఇది కిచెన్, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి కిచెన్. ఇది పూజా మందిరం కోసం సపరేట్గా రూమ్ అనేది ఇచ్చారు. ఇది పూజా మందిరం. ఆగ్నేయంలో వంటగది, ఈశాన్యంలో ఏదైతే పూజా మందిరం పెడతారో. ఇక్కడ చూస్తే కనుక ఇది వాష్ ఏరియా. ఇది వాష్ ఏరియా. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉందన్నమాట ఈ independent house, north face, G plus one. చూశారు కదండి, ఈ ఇండిపెండెంట్ హౌస్ని చూడాలన్నా దీని గురించి తెలుసుకోవాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. Thank.